Vemulawada పట్టణంలోని బెస్ట్ బాయ్స్ యూత్ ఆధ్వర్యంలో నెలకొల్పిన వినాయక మండపం వద్ద ఆదివారం వార్డు ప్రజల ఆధ్వర్యంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. పూజా కార్యక్రమంలో ముఖ్య అతిథిగా వార్డు కౌన్సిలర్ ఇపపుల అజయ్ పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా భక్తులకు అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించిన అనంతరం అన్నదానానికి సహకరించిన దాతలకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. వినాయక మండపానికి విచ్చేసిన ఇప్పపుల అజయ్ కు మండప నిర్వాహకుల ఆధ్వర్యంలో శాల్వాతో ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో బెస్ట్ బాయ్స్ సభ్యులు, వార్డు ప్రజలు పాల్గొన్నారు.
రాడా రాజేంద్ర అచ్చుడేనా ఈడ? ఏ అక్క, ఓకే కానీ కాంతి మళ్ళీ నీకు తర్వాత వాళ్ళే తెచ్చిస్తారు మనవరాన్లే నీకు.
బెస్ట్ బాయ్స్ యూత్ ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. కావున భక్తులందరూ విచ్చేసి ఇట్టి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలి.
ఎర్ర బాబాయ్ ఫోన్ చేయమని ఫోన్ చేయరా ఉన్నప్పుడే కదా తిను ఒకరు తినాలి కదా.
అన్నదాయ.
ఈరోజు vemulawada పట్టణంలో బెస్ట్ బాయ్స్ యూత్ ఆధ్వర్యంలో అన్నదాతగా ఏనుగుల అఖిల, ఏనుగుల సాత్విక్ రెడ్డి అన్నదాతలుగా ఈరోజు వార్డు ప్రజలకు అన్నదానం చేశారు. వారి కుటుంబ సభ్యులు మరియు వార్డు సభ్యులు అందరూ క్షేమంగా, సంతోషంగా, రారాశుని దీవెనలతో అందరూ ఆరోగ్యంగా ఉండాలని, విఘ్నేశ్వరుని దీవెనలతో అందరూ ఆరోగ్యంగా ఉండాలి, సుఖ సంతోషాలను వాళ్ళ బిజినెస్లో కానీ పిల్లలు స్టడీలో కానీ ముందుకు సాగుతూ సుఖంగా సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను.